పాంచాలి పంచభద్రుక, ఏమే ఏమేమే నీ ఉన్మంత వికటాసము ఎంత మరవయత్నించను మరపునకు రాక హృదయ శల్యమానములైన నీ పర్యాసములే నా కర్ణపటములు పయ్యలు చేయుచున్నవే. అహో క్షీరావారాసి చంద్ర సుధాకర వరవంశ సమున్నత మహోన్నత క్షత్రియ భరత సామ్రాజ్య గౌరవేంద్రనై నిజభుజ వీర ప్రకంపత చతుర్థ తపోవన సూర్యవరేణులకు శత సోదరులకు అగ్రజనుడై పరమేశ్వర పాదామృత సద్గురుభక్త పరశురామ శస్త్రాస్త్ర విద్యా పారుండన రాజయుండకు మిత్రుండనై మానతనుండనై మనుగడ సాగించు నన్ను చూసి ఒక్క ఆడది పరిచారిక పరివృతయై పగులబడినవటయా. అహో ఆ పైకి మాల పామకు ఎగ్గేలా సిగ్గేలా వంతు వంతున ఒకరి ముందుగా మరిగిరి రెచ్చిన పర్యంతము వత్సర పర్యంతము రెచ్చిన కనిపించుతో పచ్చి పచ్చి వైభవాన తేలించు ఆలి గెలి చేసిన మాత్రాన నేనేల కటకట పడవలే. అవునులే, తన పటులతో తుల్లినడుగు బాగా సంభావించగా సమ్మానించగా గృహీ ధర్మ పరిత్యక్తి అయి లజ్జా విముక్తి అయి ఆ పంచకి పాంచాలి ఎట్ట ఎదుట ఏల గెలిసేవలే. ఊర కుక్క ఉచితానుచిత జ్ఞానంతో మోరొచ్చి కూతలిడేనా అని సరిపెట్టుకుందునా? ఈ లోకము మూయ మూకునున్నా ఆయనను దుర్విలాసనము సాగించు యాగమని తెలిసి తెలిసి నీ నేల రావలే. వచ్చి తిమ్మి పో. నిజరత్న ప్రభా సమోహితమై సర్వదా సంశయభయమైన ఆ మయసభా భవనము మాకేల విడిది కాగలే. అవునది పో. అందు చిత్ర విచిత్ర లావణ్యలో ఈదులాడు దిదృక్షావేక్ష నాకేల కలగవలే. కలిగినది పో. సజీవ జలచర సంతాన విధానములకు ఆలవ ఆలవాలముకు ఆ జలాశయంబున నేనేల కాలు మోపలే. మీరాగైన పాండురాజుకు సారాగినై కుల ప్రసక్తి ఆసక్తి అయిన కుంతికి జన్మించిన పాండవులు, ఆబాలము మమ్మల్ని ఆటపాటలతో అలిమడ పెట్టించిన పాండవులు, దాక్షాగృహం నిషీదిని నిట్ట నిలువున దహించరానన్న నీలాపనిందలు మా మీద కురిసిన పాండవులు ఏకచక్రాధిపురమందు విప్రవేశముతో ఇల్లు తిరిగి పదుకూళ్ళు మెక్కిన పాండవులు అంతకు తగ్గ గంతగా అతుకుల బొంతగా ఐదుగురు ఒకే కాంతను పరిణయమాడిన పాండవులు నేడు ఇంద్రప్రస్థ వైభవంతో రాజసూయ యాగాన్ని తరించినారట. నారద ప్రేరణమున తన తండ్రిని నరకలోకం నుంచి స్వర్గలోకంకు తీసుకొచ్చిన దీని ఆంతర్యమట. ఆహా మామ, ఏమి కల్పనా చాతుర్యము, ఏమి కల్పనా చాతుర్యము! అయినను స్వర్గ నరకాధిపతులు ఇద్దరు కుంతీదేవికి సమానులే కదా. ఆయన ఆ స్వర్గంలో ఉండన.
వనితల మన్నన చేసదారా. వెన్నెల దినదనురా వనితల మన్నన చేసదారా. ఎన్ని లోకముల వెతికి చూసినా, ఎన్ని లోకముల, ఎన్ని లోకముల, ఎన్ని లోకముల వెతికి చూసినా యశోద నన్ను కన్న తల్లిరా. ఓయి ద్వారపాలక, నా వృత్తాంతం ఇంకా చెప్పనుచుంటివా?
చెప్పుము స్వామి స్వామి.
వినరోరి ద్వారక విశదమ్ము కాను, కనరోరి నా పూర్వకథ విన్న వింటూ. తల్లి దేవకి దేవి, తండ్రి వసుదేవుడు, బావజూవల్లి నాదు భార్య రత్నంగి, నాదు నామంబు కృష్ణుడను నగధీరుడనురా.
మామ శ్రీకృష్ణ, తల్లి దేవకి తల్లి దేవకి తండ్రి వసుదేవుడు, బావజి వల్లిని భార్యరత్న, చెల్లెలు సుభద్ర తప్పక సాటకు నేను తమ్ముడు.
ఆ. ఆ.
పూర్వావతారాగతి పంచమీ పురమోచి.